హలో ఆల్, మన దగ్గరికి పింపుల్స్ అండ్ పింపుల్స్ వల్ల వచ్చే మార్క్స్తో చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు. సో ఈ పిక్చర్లో కనిపిస్తున్న పేషెంట్ ఏంటంటే తనకి పీసీఓడి ప్రాబ్లం ఉంది. చాలా యాక్ని అండ్ పోస్ట్ యాక్ని పిగ్మెంటేషన్తో వచ్చింది. సో మనము ఇవాల్యుయేషన్లో తనకు పీసీఓడి ఉందని తెలుసుకొని, స్కాన్ చేయడం వల్ల పీసీఓడి ఉందని తెలుసుకొని దానికి ట్రీట్ చేస్తూ దాంతోపాటు యాక్ని అండ్ పోస్ట్ యాక్ని పిగ్మెంటేషన్కి ట్రీట్ చేయడం జరిగింది. తనకి oral supplements for not getting new pimples, pimples కొత్తవి రాకుండా కొన్ని క్రీమ్స్, ట్యాబ్లెట్స్ ఇవ్వడంతో పాటు కెమికల్ పీల్ ట్రీట్మెంట్ చేయడం కూడా జరిగింది. సో ఈ chemical peel treatment 3 to 4 sessions చేశాక ఆఫ్టర్ రిజల్ట్స్ కూడా పెట్టాం చూడండి. అందులో తనకి యాక్నీ లేదు అండ్ పింపుల్స్ తర్వాత వచ్చిన మచ్చలు లేవు అండ్ కలర్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. సో పీసీఓడి ప్రాబ్లం కూడా అండర్ కంట్రోల్కి వచ్చింది. సో ఇలా మనకి పింపుల్స్ వచ్చినప్పుడు అసలు ఎందుకు వస్తున్నాయి అని రూట్ కాజ్ తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం ట్రీట్ చేసుకుంటే చాలా సింపుల్ పింపుల్స్ని ట్రీట్ చేసుకోవడం. సో మీకు పింపుల్స్ ఉంటే ఎర్లీగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దాన్ని ట్రీట్ చేసుకోండి.